ఈ వీడియో ఓన్లీ సీరియస్గా ఎవరికైతే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే. మీరు ఫ్రెషర్ అయినా, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా, ఆల్రెడీ జాబ్ చేస్తూ తక్కువ శాలరీ తీసుకుంటున్నా, లేదా మీరు చేస్తున్నటువంటి జాబ్ త్వరలోనే పోతుంది అంటే లే ఆఫ్ ఫియర్ మీకున్నా, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఎఫెక్ట్ మీ జాబ్ పైన పడి మీ జాబ్ పోతుంది అని మీరు అనుకుంటున్నా, అసలు మీకు కోడింగ్ రాకపోయినా, కోడింగ్ నాలెడ్జ్ ఏమీ లేకపోయినా, లేదా బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కోడింగ్ మీకున్నా, లేదా వేరే అంటే non related non I T courses చేసి, అంటే నాన్ IT డిగ్రీలు చేసి ప్రజెంట్ చిన్న చిన్న జీతాలకి కోర్ jobs చేస్తున్నటువంటి వాళ్ళు IT జాబ్కి మారాలి అని అనుకుంటున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్యూజన్ IT solutions వాళ్ళు నేను ఇప్పుడు చెప్పినటువంటి లే ఆఫ్ ఫియరు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్, ఫ్రెషరు, ఇలా అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ jobs వచ్చే విధంగా మనకి IT కోర్సెస్ను అందిస్తున్నారు. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ ఇచ్చి మినిమం నాలుగు లక్షల నుంచి పది లక్షల పర్ యానం శాలరీతో jobs వచ్చే విధంగా వీరు మన కోసం పెయిడ్ కోర్సులను తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ అంటున్నారు, అసలు అది నిజమేనా అని. అందుకోసమే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ ఇవ్వడానికే ఫ్యూజన్ IT solutions వారు ఒక కోర్స్ పైన ఒక బ్యాచ్కి ఇరవై మంది సీరియస్ క్యాండిడేట్స్ని మాత్రమే తీసుకొని వారికి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చే విధంగా కోచింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ సపోర్ట్ ఇస్తున్నారు. అదర్ IT courses అందించే వాళ్ళకి ఫ్యూజన్ IT solutions వాళ్ళకి తేడా ఏంటి అంటే, అదర్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు అన్లిమిటెడ్గా క్యాండిడేట్స్ని జాయిన్ చేయించుకుని వారికి కోచింగ్ ఇచ్చి వదిలేస్తారు. బట్ ఫ్యూజన్ IT solutions వాళ్ళు కేవలం ఒక IT course పైన ఇరవై మందిని మాత్రమే తీసుకొని వారికి ఎక్సలెంట్ కోచింగ్ ఇచ్చి జాబ్ వచ్చే విధంగా చేస్తున్నారు. అండ్ అంతేకాదు, వీరు ఇచ్చే కోర్సెస్ కూడా ప్రజెంట్ IT ఇండస్ట్రీకి కావాల్సినటువంటి ట్రెండింగ్లో ఉన్న కోర్సెసే అయి ఉంటాయి. For example, cyber security, generative A I, data science, Java full stack development, Python full stack development, data analytics, I T G C no coding, ఇలాంటి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కోర్సులు ఏవైతే ఉన్నాయో వీటిని ఫ్యూజన్ IT solutions వాళ్ళు మనకి అందిస్తున్నారు. అండ్ ఈ కోర్సెస్కి ఎలిజిబిలిటీ ఉండాలి అంటే మీరు ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసినా పర్లేదు, బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, అలాగే డిగ్రీలో ఏ కోర్స్ అయినా పర్లేదు, నాన్ IT అయినా IT అయినా కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అయితే టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఎవరైతే passed out candidates graduation complete చేస్తుంటారో, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో పాస్డ్ అవుట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ సాఫ్ట్వేర్ కోర్సెస్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అండ్ వాళ్ళకి మాత్రమే కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ పెయిడ్ కోర్సెస్ అండి. అదర్ IT courses అందించే ఇన్స్టిట్యూట్ కంటే చాలా తక్కువ ప్రైస్కే మనకు వీరు సాఫ్ట్వేర్ కోర్సులను, IT కోర్సులను అందిస్తున్నారు. అండ్ బ్యాచ్కి ఇరవై మందిని మాత్రమే జాయిన్ చేయించుకుంటారు. ఆ ఇరవై మందికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ అనేది వీళ్ళు ఇస్తున్నారు. మరి కోర్స్ ఫీజు ఎంత ఉంటుంది, కోర్సు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, కోర్సెస్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే వీడియో డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో Google form link ఇచ్చాను. అందులో మీ బేసిక్ డీటెయిల్స్ అయినటువంటి మీ యొక్క పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీకు ఏ కోర్స్ కావాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఇయర్లో మీరు పాస్డ్ అవుట్ అయ్యారు, అండ్ మీకు ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా లేదా, ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి గూగుల్ ఫామ్ని సబ్మిట్ చేస్తే, ఈ డీ డీటెయిల్స్ ఇచ్చేసి గూగుల్ ఫామ్ని ఫిల్ చేస్తే మనకి ఫ్యూజన్ IT solutions వాళ్ళు తిరిగి మీకు కాల్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్, అంటే కోర్స్ ఫీజు ఎంత ఉంటుంది, ఎప్పటి నుంచి కోర్సు స్టార్ట్ చేస్తారు, అండ్ ఆ కోర్సు సంబంధించినటువంటి కరికులం ఏంటి, ఫుల్ ఇన్ఫర్మేషన్, ఎన్ని రోజుల పాటు ఆ కోర్స్ అనేది ఉంటుంది, ఇలాంటి ఆ కోర్స్ చేస్తే మనకి ఎలాంటి jobs వస్తాయి, ఇలాంటి వాటిపైన మొత్తం నాలెడ్జ్ అనేది మీకు ఇస్తారు. సో మీకు ఎలిజిబిలిటీ ఉండి అన్నీ మీకు ఓకే అంటే మీరు ఆ కోర్స్లో జాయిన్ అనేది అవ్వవచ్చు. ఓకే, ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా జాబ్ కావాలి అంటే వాళ్ళకు కూడా ఈ వీడియో సూటబుల్ అవుతుంది అంటే తప్పనిసరిగా వాళ్ళతో షేర్ చేయండి. వాళ్ళు కూడా jobs సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. And thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పనిసరిగా షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.